ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. మనము గత వారంలో అనుకుంటాం, మనం మంగళవారం రోజు ఏకాదశి పర్వదినం చెప్పుకున్నాం. ఈ రోజున విశేషంగా masa shivaratri. చూడండి, రెండు రోజుల క్రితమేమో స్వామివారి శేషశయనుడి యొక్క పూజలు, ఈ రోజున భస్మాంగధరుడైనటువంటి భక్తవత్సలుడు, సులభ దర్శన దర్శనం చేయించేవాడు, భక్తుల రక్షణ కొరకు మాత్రమే ఉండేవాడు, లయకారకుడు అయినటువంటి పరమేశ్వరుడి యొక్క శుభదినం. అంటే ప్రతిరోజు మనకు పండగే. అలా అని చెప్పేసి రోజును ఖర్చు పెట్టమని చెప్పారా? రోజును అంగరంగ వైభవంగా ఉత్సవం చేయమని చెప్పారా? నారాయణమూర్తికి నక్తము దీక్ష, భస్మాంగధరుడికి భస్మస్నానం. కాస్త పిడికెడు భస్మాన్ని చేతిలో పెట్టుకొని అరచేతిలో నీళ్ళు పోసుకొని ఆ స్వామివారి మీద నీళ్ళు వదిలి ఆ భస్మం నీళ్ళు వదిలిపెడితే చాలు, చాలా సంతుష్టుడు. భక్త సులభుడు, భక్త వత్సలుడు. అసలు భక్తుల కోరిక మన్నించేటువంటి వ్యక్తులు అంటే శివుడే. తన యొక్క శరీరం పైన ఎటువంటి వస్త్రాలు లేకుండా నిరాలంకారభూతుడై నాగమును మాత్రమే ధరించిన వాడై చర్మాంబధరుడైనటువంటి ఆ శివుడి యొక్క శుభమైనటువంటి వ్రతమే masa shivaratri. masa shivaratri ఎప్పుడొచ్చింది? నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున. ఎంత విశేషమైనటువంటి ఆ ఒక్కరోజేమో మంగళవారం ఆయనకు ఉపవాసం ఉండి, మళ్ళీ గురువారం ఈయనకు ఉపవాసం, బుధవారం సుష్టిగా భోజనం చేశాంగా. మరి వెంటనే గురువారం లేవగానే శ్రద్ధగా ఆ భస్మాంగధరుడు, గంగాధరుడు, పార్వతీ పత్ని అయినటువంటి పరమేశ్వరుడు యొక్క ఉత్సవము ప్రతి మాసంలో వచ్చేటువంటి చతుర్దశి రోజు, అంటే బహుళ చతుర్దశి రోజు, ఎప్పుడు రాత్రి సమయంలో అమావాస్యకు ముందుగా అర్ధరాత్రి సమయంలో చతుర్దశి ఉన్న రోజు masa shivaratri. అది మనకి నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఆ యొక్క విశ్వేశ్వరుడి యొక్క పూజా సమయం. చాలామందికి చెప్తూ ఉంటాను నేను, ఈ రోజున కనీసం శివనామస్మరణ చేయండి. శివ అనని వాడు శవముతో సమానము. కాబట్టి శివనామస్మరణ చేయండి. హరోం హర శంకర అభయంకర. భక్తవత్సలుడు ఏదైనా అది ఇచ్చేస్తాడు ఆయన, మీ దగ్గర నుంచి ఏది కోరుకోడు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అనేక జన్మల పాపం నుంచి విముక్తి కలిగించేవాడా ఒక్క బిల్వదళం సమర్పిస్తున్నాను స్వామి అని చెప్పేసేస్తే ఆయనకి చాలా ఇష్టం. అటువంటి త్రినేత్రుడికి మన ఇచ్చేటువంటి ఆ యొక్క బిల్వమే మనకు అత్యంత ఆనందాన్ని కలిగిస్తుంది, మనకు ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది, మనకున్నటువంటి జీవన ప్రయాణంలో సుఖ సంతోషాన్ని కలిగిస్తుంది, బాధల నుంచి విముక్తి కలిగించి, బంధాల నుంచి విముక్తి కలిగించి శివలోక ప్రాప్తి పొందించగలిగేటువంటి మహత్తరం. అందుకే ఒక్క బిల్వదళం కాసిన్ని నీళ్లు ఆయన తల మీద వెయ్యండి అయ్యా. భోళాశంకరుడు ఆయన. అటువంటి శంకరుడికి మనము విశేషంగా అభిషేకాలు చేస్తుంటే ఎంతో పుణ్యప్రదం. పంచామృతములతో, తేనెతో, చెరుకు రసముతో, నల్ల ద్రాక్ష రసముతో, నువ్వుల నూనెతో, భస్మముతో, ఇలా అనేకమైనటువంటి అన్నాభిషేకంతో, ఘటాభిషేకం, దశఘటాభిషేకం, శతఘటాభిషేకం ఎంత ఆయన చేస్తుంటే అంత వత్సలుడు హాయిగా స్వీకరిస్తాడు ఆ శంకరుడు. కాబట్టి ఈ masa shivaratri రోజున తప్పనిసరిగా ఈ masa shivaratri పూజలో పాలు పంచుకోవాల్సింది. మిథునం, కన్యా, ధనుసు, మీనము, తుల, మేషరాశి వారు తప్పనిసరిగా మీరు ఈ శివుడికి అభిషేకం చేయించండి. ధనయోగం, వస్తులాభం, వాహనయోగం, వివాహయోగం, సంతానయోగం పొందుకునే అవకాశం. ఎందుకంటే ఈ రాశుల వారికి వివాహాలస్యం, సంతానాలస్యం, ఇల్లు కట్టుకుందామంటే కాస్త ఆలస్యం అవ్వడం లాంటివి అనేకం కనబడుతున్నాయి. ఇది చేసినప్పుడు మనకి అద్భుతమైనటువంటి శివానుగ్రహంతో, పరమేశ్వరుడి కృపాకటాక్షాలతో, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో వివాహము, సంతానము పొందుకోగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున పూజలు చేయాలి. మరి ఏ సమయంలో పూజలు చేయాలి? ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు, తిరిగి సాయంకాలం ప్రదోషకాలంలో ఐదు గంటల నుంచి ఏడు గంటల యాభై నిమిషాల మధ్య కాలంలో ఆ పరమేశ్వరుణ్ణి పూజించిన వారికి, అభిషేకించిన వారికి చాలా బ్రహ్మాండమైన యోగం కలుగుతుంది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఇంకొకటి, ఈ రోజున రుద్రాక్షలతో, రుద్రాక్ష జలంతో కనుక అభిషేకం చేస్తే తప్పకుండా నేత్ర వ్యాధుల నుంచి, గుల్మ వ్యాధుల నుంచి, చర్మ వ్యాధుల నుంచి, షుగర్ వ్యాధిగ్రస్తులు ఆ వ్యాధి నుంచి కూడా విముక్తులవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రుద్రాక్షలు అంటే రుద్రాక్ష మాలని నీళ్ళలో వేసి రుద్రాక్షలతో అభిషేకం చేయండి. రుద్రాక్షలకి కూడా అభిషేకం చేసి ఆ రుద్రాక్షల్ని పది మందికి పంచండి. అద్భుతమైనటువంటి ఆ పరమేశ్వర అనుగ్రహం పొందుకుంటాం మనం. ఆ రుద్రాక్ష ధరించడంతోనే మనకి సమస్తమైనటువంటి శుభయోగాలు వస్తాయి. మనకి సినిమాలు చూపిస్తారు కదా, చక్కు అనే ఒక మెరుపు హృదయంలోకి వెళ్ళిపోయినట్టుగా, మనుషులు వెళ్ళిపోయినట్టుగా, మేబీ అలాంటి వెలుగు మీరు అనుభవించవచ్చు, అనుభూతిని పొందవచ్చు. అలా రుద్రాభిషేకాలు చేయించి ఆ ఈ యొక్క రుద్రాక్షని మెళ్ళు ధరించిన వారికి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలే ఉంటాయి. తప్పక మీరు ఇది పాటించాలని ఈ యొక్క masa shivaratri రోజున ఆ పరమేశ్వరుడికి అభిషేకాలు జరిపించి అష్టైశ్వర ప్రవర్తనని, అలాగే ఇంకా వీలైతే సాయంకాల సమయంలో అంటే రాత్రి అభిషేకం అయిన తర్వాత కళ్యాణోత్సవం జరిపించవచ్చు. శివపార్వతుల కళ్యాణం జరిపించేటువంటి భాగ్యాన్ని పొందుకోండి. అంగరంగ వైభవంగా ఆ స్వామివారికి వివాహం జరిపించి ఆ యొక్క తలంబ్రాల్ని అందరి శిరస్సులో వేసుకున్న వారికి సౌభాగ్యము, అలాగే వైవాహిక జీవన ఆనందము, శుభకరమైనటువంటి సంతాన యోగము, లెక్కించలేని సంపదని పొందుకునే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేద్దాము, కానీ స్వామివారి యందు నిశ్చలమైన భక్తి ఉండాలి. నిశ్చలమైన భక్తి విశ్వాసంతో పూజిస్తే ఆ భోళాశంకరుడు మన ఇంట్లోనే ఉంటాడు. ఐశ్వర్యం ఈశ్వరేచ్ఛ అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మనకి ఆ సంకల్పం నెరవేరి అమృతతుల్యమైనటువంటి స్వామివారి కనుచూపు మన మీద పడి మనము భాగ్యవంతులమవుతాము. అంతిమంలో మోక్షాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.